అందరికీ నమస్కారం. నేను మీ సహోదరి ఆడెపు వరలక్ష్మి. మరి ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే మరి అంగన్వాడీలకు కూడా, అంగన్వాడీ కేంద్రాలకు కూడా దసరా సెలవులు మంజూరు చేయవలసిందిగా ఈరోజు హైదరాబాద్ నందు మన మహిళా శిశు సంక్షేమ శాఖ కార్యాలయం నందు అధికారులను కలిసి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ నెల ఇరవై ఒకటి నుండి కూడా దసరా సెలవులు ప్రభుత్వ పాఠశాలలకు ఇవ్వడం జరిగింది. మరి అలానే అంగన్వాడీ కేంద్రాలకు కూడా ప్రభుత్వం కింద పనిచేసేటటువంటి ప్రభుత్వ పాఠశాలలైనా అంగన్వాడీ కేంద్రాలైనా ప్రభుత్వ పరిధిలోనే పనిచేస్తూ ఉన్నాం కాబట్టి మరి ప్రభుత్వం కూడా ఆలోచన చేసి చేయాలి అంగన్వాడీల పట్ల. ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే అంగన్వాడీ కేంద్రాలకు కూడా దసరా సెలవులు మంజూరు చేయవలసిందిగా మరి అధికారులను కోరడం జరిగింది. అంతేకాకుండా మనకు దసరా పండగ అంటేనే తెలంగాణలో అతి ప్రాధాన్యమైనది, చాలా పెద్ద పండగగా మరి భావిస్తాం. అంతేకాకుండా తెలంగాణ ఆడపడుచులందరికీ కూడా చాలా ముఖ్యమైన పండగ బతుకమ్మ. ఈ బతుకమ్మ సంబరాలు అనేది చాలా మన తెలంగాణలో చాలా ప్రాధాన్యత, చాలా పవిత్రంగా భావించి మనం సెలబ్రేషన్ చేసుకుంటాం. ఇలాంటి అవకాశాన్ని మరి అందరి మహిళల్లాగానే అంగన్వాడీ టీచర్లంతా కూడా, అంగన్వాడీ ఉద్యోగస్తులంతా కూడా మరి మహిళలే కాబట్టి మరి ఇలాంటి మంచి అవకాశాన్ని, ఇంత పవిత్రమైన పండుగను సెలబ్రేషన్ చేసుకునే అవకాశాన్ని మాకు కల్పించండి. మరి దసరా సెలవులు మాకు కూడా మంజూరు చేయవలసిందిగా వివరిస్తూ మరి అధికారులను కలవడం జరిగింది. అంతేకాకుండా దసరా పండగకి సెలవులు రాగానే మరి పిల్లలంతా కూడా మరి వేరే ఊళ్ళలోకి వెళ్ళడము, అదేవిధంగా మరి ఉన్నటువంటి మన పిల్లలకు కూడా మనం సమయాన్ని కేటాయించలేకపోతా ఉన్నాం. మనకు కూడా సెలవులు ఈ రానున్న ఈ బాధ్యతలు అనేది చాలా ఎక్కువగా పెరగడం వలన మన పిల్లలకు మనం సమయాన్ని కూడా చాలా తక్కువగా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ప్రభుత్వ ఉద్యోగస్తుల కంటే కూడా మరి ప్రభుత్వ పాఠశాలలో చేస్తున్న టీచర్ల కంటే కూడా ఎక్కువగా మరి ఈరోజు మనకి వర్క్ ప్రెషర్ అనేది ఉంది. మరి ఈరోజు కనీసం ఒక ప్రీ స్కూల్ యాక్టివిటీస్ ఏంటి, మరి అదేవిధంగా ఒక ఫోన్లు ఇచ్చి ఫోన్ల ద్వారా మరి సాఫ్ట్వేర్ ఉద్యోగిలాగా మనం పనిచేస్తూ ఉన్నాం. ఎన్నో కార్యక్రమాలు నిత్యం ఆరోగ్య లక్ష్మి ద్వారా వంట చేసి పెడతా ఉన్నాం. అంటే ఎన్నో కార్యక్రమాలు మనం నిత్యం చేస్తూ నిజంగా ఈ మధ్య ఇంకా బాధ్యతలు అనేది చాలా పెంచారు. మరి ఇంత బాధ్యతలు పెంచిన క్రమంలో కూడా ఎలాంటి సెలవులు అనేది మనకు లేవు. మరి ఈ విధంగా పనిచేస్తున్నాం కాబట్టి ప్రభుత్వ ఉద్యోగుల్లాగా గుర్తించి ప్రభుత్వ జీతాలు అయితే మనకి ఇవ్వడం లేదు. ఆ వచ్చేటటువంటి చిన్న జీతాలకే మనం చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నాం. మరి అలాంటప్పుడు కనీసం వాళ్ళకి ఇచ్చేటటువంటి సెలవులైనా మనకు మంజూరు చేయవలసిందిగా ఈరోజు అధికారులను కోరడం జరిగింది. మరి దయచేసి ప్రభుత్వం కూడా గమనించాలి. మరి ఎన్నో సంవత్సరాలుగా మరి ఇచ్చినటువంటి చిన్న జీతాలకి ఎంతో కష్టపడి చాలా నిరుపేద కుటుంబాలు, పేద కుటుంబాల నుంచే మరి అంగన్వాడీ ఉద్యోగస్తులు రావడం జరిగింది. తప్పకుండా మరి అంగన్వాడీ కేంద్రాలకి కూడా దసరా సెలవులు మంజూరు చేయవలసిందిగా మరి అధికారులను కోరడం జరిగింది. ప్రభుత్వం కూడా దయచేసి మరి ప్రభుత్వాన్ని కూడా విన్నవించుకుంటా ఉన్నాం. మరి ప్రభుత్వ పాఠశాలల తరహాలోనే అంగన్‌వాడీ కేంద్రాలకు సెలవులు ప్రకటించవలసిందిగా కోరుతా ఉన్నాం. అంతేకాకుండా మరి మనకి అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు పన్నెండు నెలల జీతాలు పెండింగ్లో ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ పెండింగ్లో ఉన్న జీతాలకు సంబంధించి ఎన్నోసార్లు మనం అధికారులకు, అదేవిధంగా మరి ప్రభుత్వానికి విన్నవించుకుంటూ మనం వినతి పత్రాలు అందజేశాం. కానీ ఇప్పటి వరకు ఎలాంటి స్పష్టత మరి అధికారుల నుంచి, ప్రభుత్వం నుంచి మనకి రావడం లేదు. మరి ఈ విధంగా మనం సామరస్యంగా వెళ్ళి ఇప్పటి వరకు కూడా మనము సరే మినీ అంగన్వాడీ మెయిన్ అంగన్వాడీగా మార్చుకున్నాం. కానీ పన్నెండు నెలల పెండింగ్ జీతాలకు మాత్రం చాలా వరకు కూడా మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం, సామరస్యంగా వినతి పత్రాలు ఇస్తూ ఉన్నాం. మరి గతంలో ఒక మీడియా సమావేశం ద్వారా కూడా ప్రభుత్వాన్ని అడగడం జరిగింది. అదేవిధంగా ప్రజా దర్బార్లో కూడా మనం మన సమస్యలను వివరిస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మరి ఇప్పటి వరకు కూడా మరి మనకి మనకి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్ళడం జరిగింది. మరి అయినా కూడా ఇప్పటి వరకు కూడా మరి మనకి ఎలాంటి స్పష్టత రావడం లేదు. దీనికి సంబంధించి మరి త్వరలోనే ఒక కార్యాచరణ ఖచ్చితంగా చేసుకోవాల్సిన అవసరం ఉంది. నిజంగా చెప్తా ఉన్నాను, మనకి పెండింగ్ వేతనాలు రాకపోవడానికి మనం బలంగా మరి ప్రయత్నం చేయకపోవడం, అంత యూనిట్గా ప్రయత్నం చేయకపోవడమే నిర్లక్ష్యంగా నేను భావిస్తూ ఉన్నాను. దీనికోసం అందరం కూడా కలిసికట్టుగా ముందుకు రావాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఇది చాలా వరకు కూడా రానున్న కాలంలో ఒక ఖచ్చితమైన నిర్ణయాన్ని తీసుకొని మనం ఈ సమస్యను పరిష్కరించుకోవాల్సిందిగా మరి ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఉన్నాను. మరి అంతేకాకుండా మరి చాలా చోట్ల గ్రౌండ్ లెవెల్లో ఇంకా ఇబ్బందులు అవుతున్నాయి, అధికారుల నుంచి ఇబ్బందులు అవుతూ ఉన్నాయి. కొన్ని నిత్యం సోదరి మనులు ఫోన్లు చేస్తూ ఉన్నారు. అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు వేతనాలు సక్రమంగానే ఖచ్చితంగా మెయిన్ అంగన్వాడీ కేంద్రాల లాగానే టీచర్ల లాగానే పడతాయి. అంతేకాకుండా హెల్పర్స్ని కూడా ఖచ్చితంగా మనకి ఆ రోజు మంత్రి గారు ఇచ్చినటువంటి మరి జీవో ప్రకారం మనకి మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అంగన్వాడీ కేంద్రాలకు మినీ అంగన్వాడీ కేంద్రాలు అప్గ్రేడ్ చేస్తూ, అదేవిధంగా మరి అదేవిధంగా మూడు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది అప్గ్రేడ్ అయిన అంగన్వాడీలకు హెల్పర్స్ను కూడా నియమిస్తామని చెప్పి స్పష్టంగా మేడం గారు ఆ రోజు పెట్టినటువంటి తొలి సంతకంగా పెట్టినటువంటి కాపీలో ఉంది. దయచేసి ఎవరు కూడా అధైర్యపడొద్దు, ఎన్నో సమస్యలు గ్రౌండ్ లెవెల్లో వచ్చినా కూడా మీరు భయపడొద్దు అని చెప్పేసి మీ అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. ఈ సోదరి మనులందరూ కూడా మనం ఐక్యంగా ఉండి ఇంకా రానుండేటటువంటి ఎన్నో సమస్యలను మరి దాన్ని ఎదుర్కోవాల్సిన అవసరం అయితే ఉంది. దీని అందరికీ కూడా మరి కలిసికట్టుగా ఉండి మన రాబోతున్నటువంటి మన సమస్యల పరిష్కారం కోసం నిర్విరామంగా కృషి చేయడంలో ప్రతి ఒక్కరు కూడా సహకరించాల్సిందిగా మీ అందరికి కూడా విన్నవించుకుంటా ఉన్నాను.